నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ఈ విధంగా ఒకసారి బెండకాయ పులుసు మనం ప్రిపేర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి ఇలాగా. మరి మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. మరి చూడండి, నేను ఇక్కడ ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి తుడిచి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. చిన్నగా అంటే మరీ చిన్నగా కాదు, ఒక ఇంచు మనం అలాగా కట్ చేసి పెట్టాను. మీకు నచ్చినట్లు కట్ చేసుకొని చేసుకోవచ్చు అండి. ఇంకొంచెం పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. మరియు పక్కన పెడదాము. ఇప్పుడు టమాటాలు అయితే ఒక 3 టమాటా తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఈ విధంగా కట్ చేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మరి చింతపండు అయితే నేను ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా నానబెట్టి ఉంచుకున్నాను పులుసుకి. మరియు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత మనం ఆయిల్ వేసేసుకున్నాము. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసాను, 4 పావులు ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత మనం పోపు గింజలు వేసుకున్నాము. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ కలిపి ఒక స్పూన్ ఉంటాయి, అవి వేసుకున్నాము. అలా వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకుని నిలువుగా కట్ చేసి పెట్టాను సన్నగా. ఒక 3-4 పచ్చిమిర్చి కూడా తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాలు అలాగా ఉడికించుకుంటే మనకి ఉడికిపోతాయి. బెండకాయ పులుసులోకి ఇలా ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసాను. తగినంత కరివేపాకు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో వేసేసాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఉల్లిపాయలు ఇంకొంచెం త్వరగా మగ్గిపోతాయి. తగినంత సాల్ట్ వేసుకోండి, తక్కువైనా సరే తర్వాత అయినా చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసానండి. అలా వేసుకొని కలుపుకోవాలి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని కలుపుతున్నాను. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచితే కొంచెం త్వరగా కుక్ అవుతాయి బెండకాయ ముక్కలు అయితే. ఈ ముక్కలు మీరు ఇంత చిన్నగా ఇష్టపడని వారైతే ఇంకొంచెం పెద్దగా కూడా కట్ చేసి వండుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు ఇవి కట్ చేసే విషయంలోనైతే. మరి ఈ విధంగా కలిపేసుకుందాము. ఈ కర్రీ అంతా పట్టడానికి ఒక 15 మినిట్స్ పడుతుంది. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అండి. మనం కట్ చేసి ఉంచిన టమాటా కూడా వేసాను. ఈ విధంగా కలిపేసుకుందాము. సాల్ట్ వేసాం కాబట్టి టమాటా కూడా త్వరగా కుక్ అయిపోతుంది. బ్యాచిలర్తో సైతం ఈజీగా చేసుకోవచ్చు అండి. వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చిన్న రెసిపీ, సింపుల్గా చేసుకునే రెసిపీ, ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా పసుపు వేసాను. పసుపు వేసుకున్న తర్వాత అలా కలిపేసుకోండి.
అలా కలుపుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది బెండకాయ పులుసు అయితే. దీనిలోని ఎండిన ఎత్తళ్ళు కూడా వేసి వండుకోవచ్చు, రొయ్యలు వేసి వండుకోవచ్చు. మనకి ఎండు చేపలు ఉంటాయి కదా, అలాంటివి వేసి వండుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మరి ఆ విధంగా కూడా ఒకసారి రెసిపీ ప్రిపేర్ చేసి మీకు మరొక వీడియోలో పెడతాను. మరి ఇప్పుడు ఈ విధంగా చేసుకొని ప్రతి ఒక్కరు కూడా తినడానికి ట్రై చేయండి. మసాలాలు తక్కువ మసాలాలతోని బెండకాయ పులుసు. ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను. వేసుకున్న తర్వాత అలా కలిపేసుకోవాలి. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. అలా కలుపుకొని ఫ్లేమ్ అయితే ఇప్పుడు కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి అలా కలుపుతున్నానండి. అలా కలిపేసుకోండి. ఒక స్పూన్ అంతా మసాలా అండి, మన ఇంట్లో తయారు చేసుకున్నాయి లవంగాలు, ఎలాచి, కొబ్బరి అవన్నీ కలిపి వేసి చేసుకున్నాయండి. ఒక స్పూన్ వేసాను. దీనిలో కొంచెం మసాలా కొంచెం తగినంత వేసుకుంటే బాగుంటుంది, మసాలా తక్కువగా, అందుకని కొంచెం చూసి వేసుకోండి మీరు ఎంత తినగలరు. ఇప్పుడు కారం అయితే ఒక స్పూన్ వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి కారం అయితే ఎంత తినగలరు. నేనైతే ఒక స్పూన్ వేసాను, ఎందుకంటే పులుసు పోస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది కారం. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేస్తున్నాము. మీరు పలుసుగా కావాలనుకునేవారు ఇంకొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు. మరి ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనుకుంటే ఇది మనం కొంచెం ఉడకాలి కాబట్టి 5 నిమిషాలు మనకి కావలసిన క్వాంటిటీలో వస్తుందన్నమాట. ఈ విధంగా కలిపేసుకుందాము. చాలా చక్కగా వచ్చింది. చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి తినొచ్చండి, చాలా బాగుంటుంది. కొంచెం కసూరి మెంతి కూడా వేస్తున్నాను. వేసుకున్న తర్వాత అలా కలిపేసుకుందాము. అలా కలిపేయండి. కసూరి మెంతి వేసుకుంటే చాలా బాగుంటుంది. బెల్లం అండి, కొంచెం బెల్లం వేస్తున్నాను. ఇది మనకి పులుపుని బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఈ బెల్లం ఏదైతే ఉందో, ఈ బెండకాయ పులుసులో బెల్లం వేసుకుంటే మాత్రం ఎంత అమోఘంగా ఉందంటే రుచి అంత బాగుంది. మరి చాలా టేస్టీగా వచ్చింది. మరి సాంబార్ లాగా ఇడ్లీ, దోశ, చపాతీ, రోటీ, పుల్కాలు కూడా తినొచ్చండి. చాలా టేస్టీగా వచ్చింది బెండకాయ పులుసు అయితే. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. నోటిఫికేషన్ అందిన వారు మన దుర్గా ఫ్యామిలీ అందరికీ కూడా మరి మరి ఒకసారి చెప్తున్నానండి, నోటిఫికేషన్ అందిన వారైనా సరే అందని వారైనా సరే వీడియో తప్పక ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్ట మాత్రం మర్చిపోకండి. మరి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా పైకి, అలా ఉడికించుకోవాలి. సూపర్గా వచ్చిందండి. టేస్ట్ అయితే మాత్రం అమోఘంగా ఉంది. మరి ఇంత టేస్టీకరమైన బెండకాయ పులుసు మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీ వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.
చాలా బాగా వచ్చిందనమాట. మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లేనండి కర్రీ అయితే, bendakaya pulusu. అదే మనం చెప్పుకున్నట్లుగా మనకి ఎండినెత్తలు కానీ రొయ్యలు కానీ అలాంటివి ఉంటే మాత్రం వేసి వండితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అలా ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మరి ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి ట్రై చేయండి తినడానికి. మనకి ఎంతో గుమగుమలాడే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. తినడానికి కాదు చూడడానికి బాగుంది, కలర్ఫుల్గా తింటుంటే ఇంకా రుచిగా ఉందన్నమాట. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూసి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మరి నచ్చిందనే అనుకుంటున్నాను video. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.